హలో అండి, అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేను doctor Radharani, Iswarya Fertility Centre Warangal, gynaecologist and fertility specialist. Yoga అంటే అనుసంధానించడము, అంటే it's a connection. మన శరీరానికి శ్వాసతో మనసుని కనెక్ట్ చేయడమే యోగా. దీని ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ యోగాను ప్రపంచానికి పరిచయం చేసింది మన భారతదేశమే. మన భారతదేశంలోని పతంజలి మహర్షి గారు అష్టాంగ యోగాను రచించి, సంకలనం చేసి దాని యొక్క ప్రయోజనాలు ఈ ప్రపంచానికి అందించారు. ఈ యోగా వలన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక దృఢత్వం కూడా చేకూరుతుంది. దానివల్ల ఎన్నో దీర్ఘకాలిక సమస్యలకి మనం చెక్ పెట్టొచ్చు. యాజ్ ఎ ఫర్టిలిటీ స్పెషలిస్ట్గా యోగా వలన ఫర్టిలిటీ పరంగా ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయో నేను ఇప్పుడు వివరిస్తాను. నిరంతరం ఒక ఆహారం, మంచి ఆహారంతో కూడిన యోగా సాధన చేయడం ద్వారా రక్త సరఫరా మెరుగవుతుంది. అన్ని అంతర్గత గ్రంథులకు అంటే ఎండోక్రైన్ గ్లాండ్స్కు సరఫరా పెరిగినప్పుడు మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మన శరీరాన్ని నియంత్రించేది, మన మనసు నియంత్రించేది ఈ అంతర్గత గ్రంథులే. వీటి ద్వారా వచ్చే హార్మోన్స్ కరెక్ట్ అయినప్పుడు అనేక వ్యాధులు కూడా దూరం అవుతాయి. ముఖ్యంగా ఈ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం మూలాన ఋతుచక్రంలో ఏమైనా సమస్యలున్నా, అండాశయం నుంచి అండాల విడుదలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా దీని ద్వారా పరిష్కారం అయిపోయి వాళ్ళకి సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా యోగా చేయడం ద్వారా వాళ్ళలో మానసికమైనటువంటి అన్యోన్యత పెరుగుతుంది. తద్వారా మగవారిలో లైంగిక సామర్థ్యం పెరగడము, వీర్యకణాల సంఖ్య పెరగడము, ఆడవారిలో కూడా ఈ ఋతు సంబంధిత సమస్యలు తగ్గడము, ఇద్దరి ఎమోషనల్ బాండింగ్ పెరగడం ద్వారా వారికి సంతానోత్పత్తికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. రో రోజు యోగా చేయడం ద్వారా నిద్ర యొక్క సైకిల్ అనేది మెరుగుపడుతుంది, స్లీప్ సైకిల్ మెరుగుపడుతుంది, స్లీప్ యొక్క క్వాలిటీ కూడా మెరుగుపడుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. యోగా చేయడం ద్వారా ఒత్తిడి హార్మోన్ అయినటువంటి కార్టిసాల్ తగ్గిపోతుంది. ఈ కార్టిసాల్ పెరగడం మూలాన మెటబాలిక్ సిండ్రోమ్, ఒబేసిటీ, పీసీఓ లాంటి సమస్యలు వస్తాయి. ఇది యోగా మంచి పరిష్కారం దీనిలో చూపిస్తుంది. కానీ ఈ యోగా సాధన అనేది దీర్ఘకాలికంగా చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా ఈ యోగా సాధన ద్వారా ఇతర అనేకమైనటువంటి మానసిక సంబంధమైనటువంటి సమస్యలు కూడా తగ్గుతాయనేటి అధ్యయనంలో చెప్తున్నారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ యోగాను మన జీవితంలో భాగం చేసుకొని మనకి ఉన్నటువంటి శారీరక మానసిక సంబంధ సమస్యలను అధిగమిస్తారని కోరుకుంటున్నాను.